చూస్తున్న మన
వేదిక ఉన్నవారు దయచేసి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. మన నాయకుడు వచ్చినప్పుడు ఎవరు కూడా నిలబడి ఉండకూడదు. దయచేసి ఎవరు కూడా నిలబడి ఉండకూడదు. దయచేసి కుర్చీల్లో కూర్చోవలసిందిగా మీకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సహకరించండి సమావేశానికి. అంతేకాకుండా బయట ఉన్న వేలాది మంది సోదర సోదరీమణులంతా సభా ప్రాంగణంలోకి విచ్చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడే మన ప్రీతమ నాయకులు వచ్చిన హెలికాప్టర్ కూడా ల్యాండ్ అయింది. ఆయన మరి రెండు మూడు నిమిషాల్లో ఈ సభా సభా వేదిక మీదకి రావడం జరుగుతుంది. ఆయన వచ్చినప్పుడు మీ కరతాళ ధ్వనులతో ఆయన ఘన స్వాగతం పలకవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హలో హలో ఎత్తు ఎత్తర జెండా, తెలుగుదేశం జెండా, గుండె గుండెల ఉండే మన ఆంధ్రుల జెండా. ఇక్కడున్న వాళ్ళందరూ జెండా పైకెత్తి ఒక్కసారి మన chandrababu గారికి స్వాగతం పలుకుదామా? ఎత్తు ఎత్తర జెండా, తెలుగుదేశం జెండా, గుండె గుండెల ఉండే మన ఆంధ్రుల జెండా.
గుండెల ఉండే మన ఆంధ్రుల జెండా, గుండె గుండెల ఉండే మన ఆంధ్రుల జెండా.
నడువు నడవర అన్నా చంద్రన్న బాట, మడిమ తిప్పకుండా నడుపు రణము బాట.
మడిమ తిప్పకుండా నడుపు రణము బాట.
నడువు నడవర అన్నా చంద్రన్న బాట, మడిమ తిప్పకుండా నడుపు రణము బాట.
నడువు నడవర అన్నా చంద్రన్న బాట, మడిమ తిప్పకుండా నడుపు రణము బాట.
ఎత్తు ఎత్తర జెండా, తెలుగుదేశం జెండా, గుండె గుండెల ఉండే మన ఆంధ్రుల జెండా.
ఫుల్.
ఏయ్! దోస్తర తిన్నందమా, దోస్తి కట్టుకుందామా,
కుందమా దోసి కట్టుకుందమా,
దోస్తర తిన్నందమా, దోస్తి కట్టుకుందామా,
దోస్తర దిగందమా దోసి కట్టుకుందమా,
అలై వలై తీసుకొని ఆటలాడుకుందామా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా,
అలై వలై తీసుకొని ఆటలాడుకుందామా,
అలా బలై తీసుకొని ఆటలాడుకుందమా.
తెలుగుదేశం జెండా వంటి నడిచి మనం పోదామా, దోస్తర జెండా, దోస్తర జెండా, దోస్తర తిన్నందమా, దోస్తి కట్టుకుందామా,
బల్ అది. దోస్తర దిగందమా దోసి కట్టుకుందమా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందామా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా.
తెలుగుదేశం జెండా వంటి చంద్రన్న పాటలో భాగమై పోదామా, దోస్తర జెండా, దోస్తర జెండా, దోస్తర తిన్నందమా, దోస్తి కట్టుకుందామా,
జై దోస్తర దిగందమా దోతి కట్టుకుందమా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందామా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా.
తెలుగుదేశం జెండా అంటే చంద్రన్న బాటలోన భాగమైపోయామా.
ఓయ్ దోస్తర దిం ఆహా జల్
దోసరదేన్ దోసరదేన్ విజన్ ఉన్న నాయకుడు, మన కష్టాలు కన్నీళ్లు తెలుసుకున్న నాయకుడు, మన మన బాబు గారికి చప్పట్లతో స్వాగతం పలుకుదామా? చంద్రన్న బాటలోన భాగమైపోయామా. దోసరదేన్ దోసరదేన్ దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందామా,
ఆహా బల్ దోస్తర దిమ్మందమా దోతి కట్టుకుందమా,
దోతి కట్టుకుందమా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందామా.
ఆ అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా.
చంద్రన్న బాటలోన భాగమైపోయామా. దోసరదేన్ దోసరదేన్ దోసర తిన్నందమా దోస్తి కట్టుకుందామా.
బల్ అది దోస్తర దిమ్మందమా దోతి కట్టుకుందమా.
దోతి కట్టుకుందమా.
బల్ జై అతి అరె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  బలో అరెరెరెరె
తెలుగుదేశం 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 పిలుస్తుంది రా కదలిరా, చంద్రన్న పిలుస్తుండు రా కదలిరా.
జెండా తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా, చంద్రన్న పిలుస్తుండు రా కదలిరా.
తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా, చంద్రన్న పిలుస్తుండు రా కదలిరా.
తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా, చంద్రన్న పిలుస్తుండురా కదలిరా.
తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా, చంద్రన్న పిలుస్తుండు రా కదలిరా.
తెలుగుదేశం పిలుస్తుందిరా కదలిరా, చంద్రన్న పిలుస్తుండురా కదలిరా.
రే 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 అరే రే రే బల్ అతి జై.
ఓ అన్నా సైకిల్ కోటేద్దామా, మాయన్న చంద్రన్నను గెలిపిద్దామా.
ఓ అన్నా సైకిల్ కోటేద్దామా, మాయన్న చంద్రన్నను గెలిపిద్దామా.
ఓ అన్నా సైకిల్ కోటేద్దామా, మాయన్న చంద్రన్నను గెలిపిద్దామా.
ఓ అన్నా సైకిల్ కోటేద్దామా, మాయన్న చంద్రన్న గెలిపిద్దామా. అదే తెలుగుదేశం జిందాబాద్.
chandrababu గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఏం పిల్లడో ఎల్దమొస్తావా, ఏం పిల్ల ఎల్దమొస్తావా,
ఏ పిల్లడో ఏ పిల్లో
ఎల్లా మస్తవా, ఏ పిల్లో ఎలా మస్తవా,
కనిగిరిలో మన సభ అవుతుందట. ఏం పిల్లడో చల్ ఏం పిల్ల, ఏ ఏం పిల్లడో చల్ ఏం పిల్ల, అర కనిగిరిలో బల కనిగిరిలో మన కనిగిరిలో మన సభ అవుతుందట.
ఎల్ల మస్తవా, ఎల్ల మస్తవా, ఎల్ల మస్తవా, పోదా మస్తవా,
ఏం పిల్లడో ఏ పిల్ల,
ఎల్ల మస్తవా, పోదా మస్తవా,
చంద్రన్న మన చంద్రన్న మన చంద్రన్న అరే అడుగు జాడలర. ఏం పిల్లడో ఏ పిల్ల చల్ ఏ పిల్లడో ఏ ఏ పిల్ల, మన చంద్రన్న అర చంద్రన్న బల చంద్రన్న అరే అడుగు జాడలర.
ఎల్ల మస్తవా, పోదా మస్తవా, ఎల్ల మస్తవా, ఎల్ల మస్తవా,
ఏం పిల్లడో ఆ ఏం పిల్ల, ఏ ఏ పిల్లడో అరే ఏ పిల్ల.
ఎల్ల మస్తవా, ఎల్ల మస్తవా, ఎల్ల మస్తవా,
ఎల్ల మస్తవా.
అది బుల్ ఇది అది
అమ్మలారా అయ్యలారా అన్నలారా విన్నారా, అక్కలారా చెల్లెలారా తమ్ములారా కన్నారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు గారు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనుకున్నది ఒక్కసారి చేతులు పైకి లేపాలి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ నిలువెత్తు గ్యారంటీ.
అన్నలారా అయ్యలారా అక్కలారా విన్నారా, అన్నలారా తమ్ములారా చెల్లెలారా కన్నారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. హలో, ఎట్లుంది? ఎత్తిన జెండాలు అట్లనే ఉంచాలి అన్నలు. ఇది ఎంత చంద్రన్న బలగం, అవునా కాదా?
అవును.
పాడుకుందామా?
ఆడుకుందాం.
బలగం బలగం అన్నా బలగం, మన కనిగిరి గడ్డ మీద కదిలిన బలగం.
మా ఆపండి మా, మీరు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆపేయండి.
హలో.
Thank you.
దయచేసి ఒక విజ్ఞప్తి, chandrababu naidu గారి ఫ్లెక్సీ కట్అవుట్ ఏదైతే ఉందో అక్కడ ఆ బ్యారికేడ్ తీసుకొని జనం దానిలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొకటి, వేదిక మీద ఉన్న నాయకులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సీట్లో కూర్చోవాలి. వేదిక మీద దయచేసి తిరగొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్
సార్, సోదర సోదరి అందరికీ విజ్ఞప్తి, దయచేసి అందరూ కూడా ముందున్న వారు దయచేసి కుర్చీలో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ఎనికి పక్క వేలాది మంది నిలబడుకొని ఉన్నారు, వారికి వేదిక కనపడడం లేదు. దయచేసి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి కుర్చీలో కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. అంతేకాని టవర్లు కూడా దయచేసి దిగాలమ్మా, టవర్లు దిగాలి, టవర్లు దిగాలి. ఏదైనా పొరపాటున వైర్లు కట్ అయితే ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఇబ్బంది అవుతుంది. మైకులన్నీ అదేవిధంగా లైట్స్ సిస్టమ్స్ దెబ్బతింటాయి. దయచేసి దిగాలి అన్నారు. టవర్స్ పైన ఉన్నవారు సోదరులందరికీ విజ్ఞప్తి, దయచేసి సహకరించాలా మీరు, దయచేసి సహకరించాలా అన్నా. మీరు ఎంత కూర్చోవాలన్నా ముందు పక్క ఉండేవాళ్ళు కూర్చోవాలి దయచేసి. చైర్లలో దండిగా చైర్లు ఉన్నాయి, కూర్చోండి, దయచేసి కూర్చోవాలి. వెనక వేలాది మంది తరలి వస్తున్నారు, వాళ్ళందరికీ కూడా మన నాయకుడు కనపరాడు. దయచేసి మీరంతా సహకరించి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. దయచేసి కూర్చోవాలి, సహకరించండి అన్నా, సహకరించండి బాబు. రైట్ సైడ్ ఉండే టవర్ దిగాలమ్మా, ఖచ్చితంగా మీరు దిగాలి, దయచేసి సహకరించండి. టవర్ల పైన ఉన్నవారు ప్రతి ఒక్కరు దిగాలి. దయచేసి ముందర ఉన్న సోదరులంతా దయచేసి కుర్చీలో కుర్చీ ఈ సమావేశం విజయవంతం అయ్యేదాన్ని సహకరించాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి కొద్ది నిమిషాల్లోనే మన నాయకుడు సభా వేదికకు రాబోతున్నారు. ఆయన వచ్చినప్పుడు కరతాళ ధ్వనులతో ఆయనకు ఘన స్వాగతం తెలపవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
just ఉండు. జనసేన నాయకులు, చీరాల నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి సోదరుడు ఆమంచి స్వాములు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈరోజు కనిగిరి పట్టణంలో జరుగుతున్నటువంటి రా కదిలిరా ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ, అలానే జనసేన తెలుగుదేశం నాయకులు ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం దాదాపు నాలుగున్నర సంవత్సరంలో ఈ పరిపాలన చూస్తూ ఉన్నాం. రాజధాని లేని పరిపాలన ఆంధ్ర భారతదేశంలో ఏదైనా ఉందంటే సైకో ఆధ్వర్యంలో, వైసీపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం. రోడ్లు లేనటువంటి రాజధాని ఏదైనా ఉందంటే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. నిరుద్యోగం ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్. అట్లానే ప్రతి దీనిలో కూడా దోసుకునేటువంటి ప్రప్రథమైన రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్. అలాంటిది ఈరోజు మన గౌరవ తెలుగుదేశం అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు అపర చాణక్యులు chandrababu గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, వీళ్ళిద్దరూ ఒక మంచి ఆలోచనతో రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఆలోచనతో మంచి సుపరిపాలన, రాజధాని అమరావతి నిర్మించాలనే ఆలోచనతో పేద ప్రజలందరూ కూడా మంచి పరిపాలన అందించాలనే ఆలోచనతో, మంచి పరిశ్రమ తేవాలనే ఆలోచనతో ఈ ఇద్దరు కలిసినటువంటి రాబోయే ఎలక్షన్లో మనమంతా తెలుగుదేశం జనసేన, జనసేన తెలుగుదేశం అందరూ కూడా కలిసి మంచి హృదయంతో రాబోయే ఎలక్షన్లో ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని మన ఆంధ్ర రాష్ట్రం నుంచి పారదోలాలని మీకు సభాముఖంగా తెలియపరుస్తూ మీకు మీకు సెలవు తీసుకుంటూ ఉన్నాను.
వస్తున్నారా? సాంగా
హలో హలో,
సాంగా?
సైకో పోవాలి, సైకిల్ రావాలి. అవునా?
మధుప్రియ గారు ఒక పాట పాడవలసిందిగా విజ్ఞప్తి.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద యుద్ధం పుట్టిందో వస్తవా తమ్ముడా.